జీవితంలో ఇలాంటి వారిని మీరు ఎంతోమందిని చూసే ఉంటారు. ఫిర్యాదులు చేస్తూ కూర్చొని ఉంటారు. జీవితంలో అదే నడుస్తుంది ఏదైతే అప్పటి వరకు వెళ్తూ ఉందో. రెండు పూటలా భోజనం సిద్ధమవుతుందా, అదే చాలు. మన జీవితం మనకి ఇదే ఇస్తుంది ఏదైతే అప్పటి నుండి మనకి దొరుకుతుందో. ఆందోళనగా ఉంటారు, వారి సంసారం ఎందుకు పెరగటం లేదు అని. ఆందోళనగా ఉంటారు, వారి శ్రేయస్సు ఎందుకు పెరగడం లేదు అని. ఇక అది జరగనప్పుడు ఆ దోషాన్ని విధి మీదకు తోసేస్తూ ఉంటారు, లేక ఇతర వ్యక్తుల మీదకి. మీరు రెండు నిమిషాల పాటు మీతో మీరు ఉండండి, మీతో మీరు మాట్లాడుకోండి, కొంచెం ఆలోచించండి, మీకు అర్థం అవుతుంది. ఈరోజు మీకు అదే లభిస్తుంది ఏదైతే మీకు సదా దక్కుతూ ఉందో. ఎందుకంటే మీరు అదే పనిని చేస్తున్నారు ఏదైతే సదా చేస్తూ వస్తున్నారో. ప్రత్యేకంగా ఏమీ లేదు, కొత్తగా ఏమీ చేయడం లేదు. జీవితంలో ఏదైనా ఉత్తమమైనది పొందాలి అంటే ఏదైనా ఉత్తమమైన పని కూడా చేయాల్సి ఉంటుంది. ఎంతో కఠినంగా శ్రమించాల్సి ఉంటుంది. ఏదైనా కొత్తది చేసి తీరాలి. ఒకవేళ మీరు ఏదైనా ఆవు నుంచి పుష్టికరమైన పాలని ఆశిస్తున్నట్లయితే అయితే దానికి ఆహారాన్ని కూడా పోషకంగానే ఇవ్వాల్సి ఉంటుంది. ప్రయత్నమే పురోగతికి దారితీస్తుంది. ఇక లొంగిపోవడం శ్రేయస్సుకు దారితీస్తుంది. ప్రయత్నం ఇంకా లొంగటం రెండింటినీ పెంచుకోండి. ఇక అప్పుడు చూడండి, మీరు జీవితంలో ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు దక్కే తీరుతుంది. సంతోషంగా ఉండండి. రాధాకృష్ణ.